అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం శివరాత్రి నాడు మహిళలు ఎందుకు ఆకుపచ్చని గాజులు ధరిస్తారో ఈరోజు తెలుసుకుందాం. శివపార్వతుల వివాహం నిశ్చయమైనప్పుడు దేవతలందరూ పార్వతీదేవికి బంగారం, వెండి మరియు ముత్యాల వంటి ఖరీదైన బహుమతులు తీసుకొచ్చారు. కానీ పరమేశ్వరుడు వైరాగి. ఆయన దగ్గర భౌతిక సంపద ఏదీ లేదు. అయినా సరే పరమేశ్వరుడు పార్వతీదేవికి ఏదైనా బహుమతి ఇవ్వాలని భావించి ఆకుపచ్చని లక్కతో గాజులు తయారు చేసి మారువేషంలో పార్వతీదేవికి ఇవ్వడానికి బయలుదేరాడు. అయితే పార్వతీదేవికి పరమేశ్వరుడు ఆ గాజులు తొడిగిన వెంటనే పార్వతీదేవి పరమేశ్వరుని గుర్తుపట్టింది. శివుడు ఈ పచ్చని గాజులను సౌభాగ్యానికి మరియు సృష్టికి ప్రతీకగా పేర్కొన్నాడు. అలాగే పచ్చదనం అనేది విశ్వాసాన్ని నిలబెట్టే జీవశక్తిగా సూచిస్తుంది. అందుకే ఆనాటి నుంచి నేటి వరకు కూడా శివరాత్రి నాడు ఆకుపచ్చని గాజులు ధరించడం ఒక అలంకారం మాత్రమే కాదు, ఇది శివపార్వతుల పవిత్ర బంధాన్ని మరియు మొదటి బహుమతిని గుర్తు చేసుకోవడం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఓం నమః శివాయ అని కమెంట్ చేస్తూ ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.